హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఎవరైతే ఆశ్రయ చేయూత పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకైతే అదిరిపోయే శుభవార్త చెప్పింది మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒంటరి మహిళలు, అలాగే వృద్ధులు కానీ వికలాంగులు, దాంతోపాటు వృద్ధులు వచ్చేసి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఎప్పుడో హామీ ఇచ్చారు కదా, ఆ హామీ డబ్బులు అనేది విడుదల అయితే చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసిందని చెప్పడం అయితే జరిగింది సీతక్క. సో ముందుగా ఈ డబ్బులు ఏ ఏ జిల్లాల వరకు అయితే ముందుగా అయితే ఇస్తారో, అదేవిధంగా ఈ డబ్బులు అనేది పాత బకాయిలు కూడా ఏమైనా క్లియర్ చేస్తారా లేదా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ఓకేనా? సో వీడియో మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారని లైక్ చేయట్లేదు. దాంతోపాటు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆసరా చేయూత పెన్షన్ దానికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా 2,70,000 మంది అయితే ఉన్నారు ఆసరా చేయూత పెన్షన్ పొందే సంఖ్య. సో వీళ్ళలో వచ్చేసి వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఒంటరి మహిళలు అందరూ ఉన్నారు. సో వీళ్ళలో వచ్చేసి ఏదైతే హామీ ఇచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వం అదే విధంగా అయితే డబ్బులు అయితే ఒక్కసారి కూడా జమ చేయలేదని మీకు తెలిసిన విషయమే. ఆ డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసిందని చెప్పడం అయితే జరిగింది సీతక్క. సో ముందుగా వచ్చేసి మన తెలంగాణలో దాదాపుగా చూసుకుంటే ఈ 2,70,000 మంది అయితే ఉన్నారు కదా, వీళ్ళందరికీ ఒక్కసారి విడతల వారికి అయితే డబ్బులు అయితే విడుదల చేయడానికి వచ్చేసి అని చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే ఈ మంత్ ఉందో ఈ మంత్ సంబంధించిన అమౌంట్ వచ్చేసి యాడ్ చేసి అమౌంట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ మంత్ ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి, మీకు కావాల్సిన అమౌంట్ వచ్చిందా రాలేదా. దాంతోపాటు ఎవరైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు అవినీతిగా పెన్షన్ అయితే పొందారో వాళ్ళందరికీ అయితే క్యాన్సిల్ అయితే చేయడం అయితే జరిగింది. కాబట్టి సో మీరైతే ఒక్కసారి ఏదైతే అవినీతిగా చేశారో వాళ్ళందరికీ అయితే విజ్ఞప్తి ఏంటంటే మీరైతే మీ పెన్షన్ అయితే క్యాన్సిల్ అయితే చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం తరఫున క్యాన్సిల్ అయితే చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. కాబట్టి మీరైతే చూసుకోండి. అదేవిధంగా ఎవరైతే అర్హత ఉంటారో వాళ్ళైతే ఒకసారి అప్లై అయితే చేసుకోండి. మీ అప్లికేషన్ అనేది తొందరగా అప్రూవల్ అయితే అవుతున్నాయి. సో ఒక్కసారి మంచి అవకాశం అయితే ఉంది కాబట్టి మీరైతే అప్లై అయితే చేసుకోండి. దాదాపుగా మనకి అన్ని జిల్లాల వారికి అయితే ఒకేసారి విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది ఈ అమౌంట్. సో ఈ మంత్ అమౌంట్, ఈ మంత్ పెన్షన్ ఏదైతే వస్తుందో దాంట్లో అయితే కలిపి అయితే యాడ్ అయితే చేస్తానని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి కొంచెం మీరైతే చూసుకోండి, ఓకేనా? సో వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.